హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. నేను చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా మీరు ఇచ్చే ఆదరణ అయితే చాలా thank you so much అండి. నిన్న బల్క్గా సత్తుపిండి ఆర్డర్ అయితే వచ్చింది. సత్తుపిండి చాలామందికి నచ్చింది. రీసెంట్గా ఎక్కువగా ఆర్డర్స్ వచ్చేది మన సత్తుపిండి ఏంటి, యూజ్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారని చెప్పారు. దీన్ని ఎలా యూజ్ చేయాలని కొంతమంది అడుగుతూనే ఉన్నారు. జావలా కాసుకోవచ్చు, దోశ పిండిలో కలుపుకోవచ్చు, అలాగే దీన్ని గోధుమ పిండితో కలిపి చపాతీ కూడా చేసుకోవచ్చండి. నిన్న చేసిన సత్తుపిండిని ఈరోజు నేను చపాతీ పిండిలో కలిపి మీకు చూపిస్తాను. మూడు వంతుల గోధుమ పిండికి ఒక వంతు సత్తుపిండి వేసి కలుపుకుని చపాతీలు చేసుకోండి. చపాతీలు టేస్ట్గాను ఉంటాయి, హెల్త్కి ఇంకా మంచిది. ఇందులో ఇరవై ఒక్క రకాలు చిరుధాన్యాలు, పప్పులు, అలాగే కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుతున్నాం కదా, టేస్ట్గాను సాఫ్ట్గాను ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా చపాతీలు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా. వీడియో ఇస్తే లైక్ చేయండి. వణకం.